Welcome back to Mani babu Maatalu. ఈరోజు మన ఛానల్లో మనం మాట్లాడుకునే అంశం మతాల మధ్య అంతరాలు తగ్గించే ప్రేమకథాచిత్రం సిరాయ్. సిరాయ్ అంటే ఫస్ట్ మీరు విన్నప్పుడు మిరాయ్ అనుకున్నారు, సిరాయ్. మరి సిరాయ్ అనే తమిళ మూవీకి తెలుగులో అర్థం ఏంటంటే జైలు లేదా కారాగారం. చూడటానికి పేరులో జైలు కారాగారం అని ఉంది, కానీ ఇది బ్యూటిఫుల్ లవ్ స్టోరీ. మరి ఇది లవ్ స్టోరీనా అంటే లవ్ స్టోరీలు ఎన్ని లేవు, చాలా లవ్ స్టోరీలు ఉన్నాయి. మనం సినిమా రంగం పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు చూసినవన్నీ లవ్ స్టోరీ సినిమాలే, మోస్ట్లీ 90%. మరి ఇందులో ఉన్న లవ్ స్టోరీలో మన ప్రత్యేకంగా మళ్ళీ మనం చూసేది ఏంటంటే, లవ్ స్టోరీలో సాధారణంగా విలన్ ఎవరు ఉంటారంటే కులాలో, మతాలో, లేకపోతే అవతలే పెద్దలో, యువతలే పెద్దలో, లేకపోతే ఇంతకుముందు పాస్ట్ రిలేషన్షిప్స్ కావచ్చు, లేదా ప్రజెంటే వాళ్ళని ప్రేమించే మరొకరు వ్యక్తి కావచ్చు. ఇలాంటివి మనం చూసే దాంట్లో మీదనే, అంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఇలాంటివి మనకు జనరల్గా ప్రేమకు అడ్డంకిగా ఉంటాయి. కానీ ఈ సిరాయి మూవీలో అసలైన అడ్డంకి భారత ప్రజాస్వామిక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, పాలనా విధానం అన్నీ కూడా ఆ ప్రేమికుల పాలిటి విలన్గా ఉంటాయి. మరి ఏదో ఊర్లో ప్రేమించుకున్న ప్రేమికులకు ఇంత పెద్ద చట్రమైన వ్యవస్థకు సంబంధం ఏంటనేదే ఈ సినిమాలో ఉన్న కొత్తదనం. ఆద్యంతం ఆసక్తికరంగా, అత్యంత బిగుతోటి, క్రిస్పీగా, ఇంత చక్కగా స్క్రీన్ ప్లే తోటి సాగిన ఈ సినిమాలో ఇన్ని సామాజిక అంశాలను ఎలా చర్చించారు, ఇంతకీ డైరెక్టర్ ఎవరా అని చూస్తే డైరెక్టర్ సురేష్ రాజకుమారి. ఇతను వెట్రిమారన్ దగ్గర గతంలో అసోసియేట్ డైరెక్టర్. ఇక ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటించిన వారు విక్రమ్ ప్రభు, ఎల్కే అక్షయ్ కుమార్, అనిష్మా అనే ఒక హీరోయిన్. ఇందులో ప్రేమ కథ విచిత్రం ఏంటంటే అమ్మాయి వచ్చేసి హిందూ, అబ్బాయి వచ్చేసి ముస్లిం. వీళ్ళకి సంబంధించిన క్రిమినల్ కేసుని డీల్ చేస్తున్న వ్యక్తి సరే మనకు ప్రత్యేకంగా క్రిస్టియన్ అని చూపెట్టారు, కానీ వాళ్ళ భార్య పేరు మేరీ, దాన్ని బట్టి మనం కొంత అర్థం చేసుకోవచ్చు. ఆ పాత్ర పేరు శ్రీనివాస్, అంటే బహుశా వాళ్ళది లవ్ మ్యారేజ్ అనేది అనుకోవచ్చు మనం. ఏదేమైనా వాళ్ళది క్రిస్టియన్. అంటే సినిమాలో ప్రధానంగా చర్చించిన అంశాలలో మన పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నాయి ప్రజెంట్ అనేది కళ్ళకు కట్టినట్టుగా చూపెట్టారు. ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో ఒక కేసు 5 ఏళ్ల పాటు ఇక్కడ కొనసాగుతుంది సినిమాలో. కానీ నిజ జీవితంలో మనం చూసుకున్నట్టుంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే నటి ప్రత్యూష హత్య కేసుకు సంబంధించి ఇప్పటికీ కేసు నడుస్తూనే ఉంది, కానీ ఫైనల్ తీర్పు ఇంతవరకు రాలే. దాదాపు 25 సంవత్సరాలు, అంటే సిల్వర్ జూబ్లీ చేసుకోవచ్చు కేసుకు కూడా. అన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఫైనల్కు రాని పరిస్థితి, అంటే అర్థం చేసుకోవచ్చు. అలాగే కొన్ని కోర్టులు భవన నిర్మాణాలు అయినప్పుడు ఉన్న కేసులు కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయనుకుంటాం. ఆ రకంగా మన న్యాయ వ్యవస్థ పనిచేస్తున్నప్పుడు సామాన్య ప్రజలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది అనేది సినిమాలో చెప్పకనే చెప్పారు. ఇకపోతే పోలీసు వాళ్ళ వర్క్ టెన్షన్కు సంబంధించి, డ్యూటీలో వాళ్ళు ఎదుర్కొంటున్న బాధలకు సంబంధించి, ఏఆర్ డ్యూటీలో ఉన్నప్పుడు నేరస్తుడు పారిపోతే మమ్మల్నే రిమాండ్ చేస్తున్నారు, పారిపోయే నేరస్తుని ఒకవేళ కాల్చి చంపితే కూడా మమ్మల్నే ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పి ఒక ఏఆర్ ఇన్స్పెక్టర్ మాట్లాడటం అనేది వాళ్ళ వర్క్ టెన్షన్ చెప్తుంది. అదేవిధంగా ఇంకొక పై అధికారి మాట్లాడుతూ పోలీసు ఉద్యోగం అంటేనే గాలిలో దీపం వెలిగించినట్లు, నువ్వేమో ఏకంగా తుఫాన్లోనే దీపం వెలిగిస్తా అంటున్నావు అని చెప్పి హీరోని ఉద్దేశించి మాట్లాడటం అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అంతర్గతంగా ఉన్న వర్క్ ప్రెషర్ని మన ముందు ఉంచుతుంది. ఇక మత సామరస్య అంశాలకు వచ్చేస్తే సినిమాలో అండర్ కరెంట్ లెక్క చాలా సునిశ్చితంగా చర్చించడం జరిగింది. హిందూ ముస్లిం లవ్కు సంబంధించి మనం చెప్పాలి అని అనుకుంటే గతంలో వచ్చిన బొంబాయి సినిమా కానీ ఇంకా చాలా సినిమాలలో హిందూ ముస్లింల మధ్యన ప్రేమ కథ చిత్రాలు వచ్చినాయి. ఇక మత సామరస్య విషయానికి వస్తే ఒక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కానిస్టేబుల్ తోటి మాట్లాడుతూ లాంగ్ ఎస్కార్ట్లో అక్యూజ్డ్ని తీసుకొని పోతున్నప్పుడు గన్స్ ఎందుకు లోడ్ చేసావని చెప్తే ఆ కానిస్టేబుల్ ఇచ్చే సమాధానం ఏంటంటే అక్యూజ్డ్ ఇక్కడ ముస్లిం సార్ అని చెప్తాడు. అప్పుడు ఆ ఎస్ఐ మరి నేను కూడా ముస్లింనే, నన్ను కూడా చంపుతావా అని అనటం పేరును బట్టి వ్యక్తి మీద అభిప్రాయం ఏర్పరచుకోవద్దు అని చెప్పి ఒక సందేశాన్ని ఇస్తున్నట్టుగా ఉంది. ఆ తర్వాత అదే ఎస్ఐ అబ్దుల్ కలాం ఆత్మకథ పుస్తకాన్ని ప్రస్తావిస్తూ ఆయన అందులో రాసిన ఒక చిన్న కొటేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎస్ఐ ఇస్లాం అంటే జ్ఞానానికి, శాంతికి, సేవకు మార్గం అని, జిహాద్ అంటే అంతర్యుద్ధం అని. మరి మేము అలా బతకాలనుకుంటున్నాం, మేము మనిషిగా, తెలుగోడిగా, భారతీయుడిగా అందరిలో కలిసిపోయి బతకాలనుకుంటే మీరు ఎందుకురా నాయన మమ్మల్ని వేరుగా చూస్తున్నారు, ప్రత్యేకంగా చూస్తున్నారని ముస్లిం ఎస్ఐ పాత్ర ద్వారా ఏరే కానిస్టేబుల్కి చెప్పించడం అనేది అందరినీ ఒకే ఘాటున కట్టేసి చూడొద్దు అని ఒక అంతర్లీనమైన సందేశాన్ని మనకు అందిస్తున్నట్టుగా ఉంది. ఇక కోర్టు సీన్లలో బంట్రోతుకు అంతో ఇంతో చిన్న మొత్తం లంచాలు ఇవ్వటం కావచ్చు, లేకపోతే అక్కడున్న పై పోలీస్ అధికారి వచ్చేసి హీరో పాత్రతోటి వచ్చామా, ఎస్కార్ట్ డ్యూటీ చేశామా, వెళ్ళామా అన్నట్లు ఉండాలి. ఇలా ఎక్యూజులు అందరి జీవితాలను తెలుసుకుంటూ వాళ్ళని సంస్కరించుకుంటూ చేసే పనులు మనకెందుకు అని చెప్పి ఒక రొటీన్గా మాట్లాడటం జరుగుతుంది. ఇలాంటివన్నీ వాస్తవికంగా కోర్టు దగ్గర, పోలీస్ స్టేషన్ల దగ్గర ఎలాంటి వాతావరణం ఉంటుందో అలాంటి వాతావరణాన్ని మనం చిత్రంలో ప్రత్యక్షంగా చూడడానికి అవకాశం కల్పించారు. ఇక చివరిలో హీరో ఒక పోలీస్ ట్రైనర్గా జూనియర్స్కు క్లాస్ తీసుకుంటూ ప్రతి పోలీసుకు ఎంతో కొంత అధికారం ఉంటుంది, ఆ అధికారాన్ని ఎవరి కోసం ఉపయోగిస్తున్నాం అనేదే ముఖ్యమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇంత పెద్ద సిస్టంలో మనం అధికార విధానాలు అనేవి ఎల్లప్పుడూ మామూలు ప్రజలకు వ్యతిరేకంగానే ఉంటాయి. కానీ సాధారణ ప్రజలు మీ దగ్గరికి వచ్చి కన్నీళ్లతో ఒక కష్టాన్ని చెప్పుకున్నప్పుడు మీరు ఎంతటి సహృదయతోటి వారిని హక్కున చేర్చుకుంటారు, వారిని కష్టాన్ని తొలగించలేస్తారు అనేదే డ్యూటీలో నిజమైన మనశ్శాంతిని, సంతృప్తిని కలిగిస్తుందని హీరో పాత్ర ద్వారా చెప్పేయటం జరుగుతుంది. నిజానికి ఇదంతా మనం మన రాష్ట్రంలో తెలంగాణ స్టేట్ పోలీసులలో మనం ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది వింటున్నాం. బహుశా దాని యొక్క మీనింగ్ ఇదే కావచ్చు.
ఆ ఫ్రెండ్లీ పోలీస్ యొక్క పరమార్థం ఏమిటి, పరమ లక్ష్యం ఏమిటి అనేది కూడా హీరో లాస్ట్ డైలాగ్స్లలో మనం గమనించవచ్చు. ఏది ఏమైనా అటు సామాజిక ఇతివృత్తం, మతాల మధ్యన సామరస్యం, ఇటు చక్కని ప్రేమ కథా చిత్రం. ఆ ప్రేమ కథా చిత్రం మనకు ఎంత కన్నీళ్ళని తెప్పిస్తుంది అంటే, నిజానికి ప్రేమ కథా చిత్రాలలో ఇది కదా నిజమైన ప్రేమ అని తప్పక మీకు అనిపిస్తుంది. మీరు కూడా ఈ చిత్రాన్ని చూసినట్టుంటే మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.